పాడేరు మోదకొండమ్మ అమ్మవారిని దర్శించుకున్న అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత. ఈ రోజున కేవలం అమ్మవారి దర్శనం కోసం పాడేరు రావడం జరిగింది. నామినేషన్ వేసే ముందు సెంటిమెంట్గా అమ్మవారి పాదాల వద్ద నామినేషన్ పత్రాలను ఉంచి సంతకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గిరిజనులు అన్ని విధాలుగా నష్టపోయారని, మౌలిక సదుపాయాలు సైతం అందివ్వలేకపోయారని, వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రజలకు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ అరవై నెలల కాలంలో అనేక ఇబ్బందులు పడ్డారని విమర్శలు చేశారు. ఈ కార్యక్రమానికి పార్టీ శ్రేణులు భారీ ర్యాలీతో స్వాగతించడం ఆనందంగా ఉంది. పది తలల రావణాసురుని అంతం చేయడమే మనందరి కర్తవ్యం. బీజేపీకి ఓటు వేసే డబుల్ ఇంజిన్ ప్రభుత్వాన్ని అందివ్వాలని ప్రజల్ని కోరారు.
కొత్తపల్లి గీత గారి నాయకత్వం జై ఎన్డీఏ, జై జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ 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 బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. కొత్తపల్లి గీత గారి నాయకత్వం, కొత్తపల్లి గీత గారి నాయకత్వం, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ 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 బాబాసాహెబ్ అంబేద్కర్.
మనకి డబుల్ ఇంజన్ సర్కార్ రావాల్సిన పరిస్థితి ఉంది. నరేంద్ర మోడీ గారు అమలు చేసిన ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఆఖరి బిందువు వరకు ప్రతి ఒక్క గిరిజనులకి అందాలంటే, సొంత ఇంటి కల నెరవేరాలంటే మళ్ళీ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, అలాగే విద్య మనకి ప్రైమరీ స్కూల్స్ మన పిల్లలు చదువుకోవాలంటే, అలాగే ప్రతి రెండు కిలోమీటర్లకి ప్రైమరీ హెల్త్ సెంటర్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం రావాలంటే, వైద్యం మనందరికీ అందాలంటే, మన యువకులకి ఉద్యోగాలు రావాలంటే, ఇవన్నిటికీ కూడా ఈ రోజు మన రాష్ట్రం అభివృద్ధి పదంగా నడవలసిన అవసరం ఉంది. ఈ రోజు ఇండస్ట్రీస్ రావాలి, మన యువతకు ఉద్యోగం రావాలి. మన యువతపై ఉన్న ఏ అభ్యర్థి అయినా సరే మన మనకి ఎవరైతే మన ముందుకొస్తారో, ఆశీర్వచనంతో మన ముందుకొస్తారో వారు ఈ రోజు మనకి ఎవరైతే ఉన్నారో సైకిల్ గుర్తుపై వేసి డబుల్ ఇంజన్ సర్కార్ తెచ్చుకొని మనం అందరం కూడా గెలిపించవలసిన అవసరం మనకు ఉంది. కాబట్టి ఈ రోజు మీ అందరినీ ఒకటే అభ్యర్థిస్తున్నాను, ఎన్డీఏ అభ్యర్థులుగా వస్తున్న మా పైన మీ ఆశీర్వచనం ఉంచి మీరందరూ మీ అమూల్యమైన ఓటును వేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి డబుల్ ఇంజన్ సర్కార్ అభివృద్ధి సాధించేటట్టు మనం అందరం ముందుకు వెళ్దామని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి శిరస్సు వంచి పాదవందనం చేస్తూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈ రోజు ఇక్కడ చేరి ఉన్న ఎన్డీఏ కుటుంబ సభ్యులు, బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులందరికీ, తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి, పాడేరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ, నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, నా గిరిజన గిరిజన సోదర సోదరి మండలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రెండు వేల పద్నాలుగులో చూస్తే అమ్మవారి దగ్గర నా నామినేషన్ ఫామ్ పెట్టి నేను సంతకం పెట్టడం జరిగింది. అదే సెంటిమెంట్తో ఈరోజు మన అడవికి తల్లైన మన అమ్మైనా మోదకొండమ్మ వారి ఆశీస్సులు తీసుకుని అక్కడి నుంచి మళ్ళీ నా రాజకీయ రెండోసారి ప్రస్థానం స్టార్ట్ చేయడానికి ఇక్కడ సంతకం పెట్టడానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. పాడేరు ప్రజలందరూ నాకు ఇచ్చిన ఆత్మీయత కోసం మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా ఈ రోజు నేను ఎక్కువసేపు తీసుకోను, ఎందుకంటే మనకి టైం కూడా అయిపోయింది. కానీ మనం ముగించుకోవాలి కాబట్టి ఒకే ఒక విషయం గుర్తు చేస్తున్నాను. మన సప్లాన్ నిధులు మనకు వస్తున్నాయా? మన యువతకు ఉద్యోగం వచ్చిందా? మన మహిళల్ని అత్యాచారాలకు గురి చేస్తున్నారు కదా. ఈ రోజు చూస్తే ట్రైకార్ లోన్స్ ఉన్నాయా? గిరిజనులందరినీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తున్నాడు. ఇళ్ళు వస్తున్నాయా? మన పెన్షన్స్ కూడా సరిగ్గా ఇస్తున్నారా? పోడు భూమి పట్టాలు వచ్చినాయా? జీవో త్రీ మన ఈ రోజు మొత్తం మన గిరిజనుల్ని మోసం చేస్తూ సంక్షేమం అని పేరు చెప్పి మనం అందరూ కూడా మోసపోయేటట్టు మనకి చేయి చాపే పరిస్థితిలోనే ఉంచి మనం ఇచ్చే పరిస్థితి నుండి మనం చేయి చాపేటట్టు చేసి ఈరోజు జగన్మోహన్